లేదండి అంటే అలాగంటే ఇట్స్ ఇప్పుడు క్వాలిటీ వర్కింగ్ ఉంటే మన నిజంగా సెలవులు తీసుకోవచ్చు అంటే ఒకసారి ఇప్పుడు ఏమైపోయిందంటే అడ్మినిస్ట్రేషన్లో చూస్తుంటే స్పందన తగ్గిపోయింది నేను అంటే మొన్న మీరు కలెక్టర్స్ మీటింగ్లో కూడా చూస్తే ముఖ్యమంత్రి గారు కూడా చెప్తాను ఏంటంటే మీకు స్పందన తగ్గిపోయింది పోలీస్ ఇప్పుడు మొన్న ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ దగ్గర ఒక దృష్టి పోయింది కాకినాడ పోలీసు ఒక యాక్సిడెంట్ జరిగింది రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ జరిగి ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు ఇద్దరు యువకులు బైక్ మీద వెళ్తా ఎవరు కారు వచ్చి గుద్దేస్తుంది వాళ్ళ పాపం ఎంత వాళ్ళలో ఒక పేరెంట్ ఒక తల్లిదండ్రులు ఏం చేశారంటే వాళ్ళ అబ్బాయి చనిపోతే బ్రెయిన్ డెడ్ అని చెప్పేసి అవయవాలు కూడా దానం చేస్తారు కానీ వాళ్ళు కోరుకుంది ఏంటంటే కనీసం ఏ సింపుల్ సారీ ఎవరు చేశారో కేసు ఫైల్ చేయకపోవడం కానీ అని కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ పోలీసు అధికారులు సరిగ్గా స్పందించలేదు అలాగే మా దృష్టికి వచ్చిన నా దృష్టికి రాగానే కన్సర్న్ ఎస్పీ గారితో మాట్లాడితే ఆయన మన అధికారులకు చెప్పింది ఏంటంటే అంటే మన పేషిలో ఉన్న మన నాయకులకి వెళ్ళి అడిగితే ఇవి జరుగుతూ ఉంటాయండి మన పోలీసులు అంతే అని ఆయన ఎస్పీ గారు మాట్లాడితే నాకు అప్పుడు అనిపించింది అంత ఇన్సెన్సిటివ్గా మాట్లాడతారు మీరు ముఖ్యమంత్రి గారు కూడా కోరుకుంటుందంటే గవర్నెన్స్ షుడ్ హ్యావ్ అ హ్యూమన్ ఫేస్ అది అంటే మానవతా దృక్పథం లేని ప్రభుత్వం దేనికి నాకు అది అలాంటివన్నీ కరెక్ట్ చేయడానికి ఏమైనా కల్చరల్ చేంజ్ కొట్టడం అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకసారి పెడతారు పద్నాలుగు గంటలు పెడతారు ఒకసారి అధికారులలో కొంత ఇబ్బంది ఉంటుందని తెలుసు కానీ ఆ పరిస్థితికి రాకుండా ఉండాలంటే అంటే ఎనిమిది గంటల కాలం చాలా అద్భుతంగా పనిచేయచ్చు ఎఫెక్టివ్ గవర్నెన్స్ నిజంగా చేయాలి అంటే దర్ ఇస్ ఆ టైం మేనేజ్మెంట్ ఒకటి లేదు సో వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ బ్యూరోక్రసీ చాలా అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయిందని అది సెంట్రల్ మన ఢిల్లీలో నాకు వాళ్ళు మీరు ఇంత వెనకబడిపోయారండి మీరు అందరూ అండ్ ఏంటంటే ఒకసారి వర్క్ కల్చర్ని తప్పించేశారండి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో క్వాలిటీ చెక్ జరగలేదు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చెప్పండి క్వాలిటీ చెక్ అనేది జరగలేదు ఆ స్థానిక కలెక్టర్స్ అందరూ అయ్యేసి చెప్తా ఉన్నారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు మాకు జరగలేదు సార్ ఎవ్రీ సాటర్డే ఎవ్రీ ఫ్రైడే వీక్లో ఒకసారి వచ్చి క్వాలిటీ చెక్ చేస్తాం అసలు రోడ్లు లేలేదు రోడ్లు లేనిందువల్ల క్వాలిటీ చెక్ కొడాలి అలవాటు పోయింది చూ అది ఏంటంటే ఇప్పుడు మేము అలవాటు తీసుకురావడానికి కొంత సమయం పడాలి ఒకసారి ముఖ్యమంత్రిగా దానివల్ల కొన్ని మన అధికారులు ఎంతగా కొంత ఇబ్బందులు పడవచ్చేమో కానీ మా నా కన్సర్న్ ఏంటంటే బేసిక్గా టు మేక్ ష్యూర్ విల్ గివ్ దెన్ సఫిషియెంట్ టైం వీకెండ్స్ సాటర్డే సండే బాగా రెస్ట్ తీసుకోవాలంటే వీక్ విల్ఫ్ ఆ పంజాబ్